హాయ్ అండి. ఈరోజు శుక్రవారం కదండి. సో పూజా వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి పూజా వీడియోకి, అక్క ప్లాస్టిక్ పూలు పెడుతున్నారేంటి అని అయితే అడిగారండి. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ పూలు కాదండి, ఇవి వచ్చేసి పర్పుల్ కలర్లో ఉండేటువంటి చామంతి పూలండి. ఇవి రియల్ ఫ్లవర్సే. చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, ఇవి చాలా పెద్దగా వచ్చినాయి అండి పువ్వులు కూడా. చూడ్డానికి ప్లాస్టిక్లా ఉన్నాయి కానీ బట్ అయితే కాదండి, ఇవి రియల్ ఫ్లవర్సే. మొన్న ద్వారకా తిరుమల వెళ్ళానని ఒకసారి వీడియోలో చెప్పాను కదండి. సో అక్కడైతే ఇవి కవర్లో పెట్టి పది పది రూపాయలు చొప్పున అమ్ముతున్నారండి. సో అప్పుడైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. కానీ చాలా నాళ్ళు అయితే ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే మనకి వన్ మంత్ దాకా అయితే ఉంటున్నాయి, అసలు ఏమీ పాడవట్లేదు అనమాట. ఫోటోలో మీకు వీడియోలో చూపించాను కదా, అది కొంచెం వడిలిపోయింది. అంటే ఇవి రియల్ ఫ్లవర్సేనండి, ప్లాస్టిక్కి కాదు. నేను అసలు ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేవి దేవుడికైతే అసలు ఉపయోగించనండి. సో ఇదిగోండి, ఈ విధంగా శుక్రవారం పూజ అయితే చేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పాపకి లంచ్ బాక్స్ అయితే పెట్టాలి కదండి. సో వైట్ రైస్ అయితే వండేసి ఇలా స్నాక్స్కి వచ్చేసి అరటిపళ్ళు, కర్రీ వచ్చేసి వంకాయ కారం పెట్టి పెట్టానండి.